ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. మహాకాళీ మాత నమో నమ. అందరికీ నమస్కారాలు. శత్రు మరణం తాండవం, రాక్షస సంహారణం, రక్తం నివారణం, సంహరణం ప్రతిష్టం, నరబలి యంత్రం, సర్వనాశనం, ఏకం మూలం కంఠం, మరణం తాండవం. శత్రు సమస్యతో బాధపడుతుంటే, శత్రు బారిలో పడి ఇబ్బంది పడుతుంటే, శత్రు సంహరణం, శత్రు మరణం కంఠం సర్వనాశనం చేయాలి అనుకుంటే గురువుగారికి ఫోన్ చేయండి, పూర్తి పరిష్కారం లభిస్తుంది. ఎన్నెన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే గురుగారికి ఫోన్ చేసి చెప్పండి అమ్మా, మీ సమస్య ఏందో పూర్తిగా తొలగించడం జరుగుతుంది. ఇతర సమస్య ఏమైనా కూడా ఫోన్ చేసి చెప్పండి. స్త్రీ పురుష వశీకరణ చేయడం జరుగుతుందమ్మా. సర్వ ఆకర్షణ మంత్రం, మంగళం మేక నివారణం, కనిష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్ చేయండి, సిద్ధింపజేయడం జరుగుతుంది. ఎన్నో చోట్ల చేయించుకొని మోసపోయి ఉంటే ఎక్కడ పని అవ్వదు. పూర్తి సంహారం, ఏకం పద్మగ్రహణం, నీలకంఠ యాగం, ప్రతిష్టం, ప్రయోగం, మంత్ర సాధన ఉంటే అవుతుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి.